అన్నా నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చిన. ప్రతి మంగళవారం ఉదయం 5 గంటల నుంచి ఉదయం 10 దాకా అవుతుంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. మార్కాపురం ఎద్దుల సంత ఇది. మార్కాపురానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్న. ఇది చూడొచ్చు, బాగానే ఉంది. ఈ వారం బేరాలు ఎక్కువ వచ్చినాయి, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. మా ఛానల్ పేరు sailu2040. ఇది Markapuram bulls market. Ongole bulls ఎక్కువ వస్తుంటాయి అన్న ఇక్కడికి. చూడొచ్చు, బాగానే ఉండే. రేట్లు వాటి వివరాలు అడుగుతాను, వీడియో చివరి దాకా చూడండి. అడ్రస్ వచ్చేసి మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. సేద్యపు ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి. రేట్లు వాటి వివరాలు అడుగుతాను, చూడండి, బాగానే ఉండి. చూడొచ్చు అన్న, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి ఎద్దులు. చూడొచ్చు, ఇవి జోడి సేద్యపు ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి వీడికి.
చెప్పు చేయాలా? ఎప్పుడు చేస్తాను సంతలో? మీదే పది లెక్క.
అవి పెట్టండిలే. మంచి పని, నువ్వు చెప్పాలి ముందే నాకు. యాని తెచ్చినావు? మంచి మంచి ఎద్దులు వస్తుంటాయన్న, చూడొచ్చు. ఈ మార్కాపురం బుల్స్ మార్కెట్. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర ఎటువంటి ఎద్దుల వీడియో ఉంటే కనపడుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు అన్న, ఈ జత వచ్చేసి 1,10,000 చెప్పారు. 1,10,000. బాగానే ఉండే ఈ జోడి. నిలబడు బాబాయ్, ఎద్దుల గురించి చెప్పు. ఆయన వీళ్ళంతా మన దోస్తులు, మన బాబాయ్, ఇక మన్న ముఖ్యమైన. ఎద్దులు కావాలనుకున్నా మన నెంబర్ సంప్రదించండి. ఎవరి మనయేనా?
మనయేనన్నా.
ఎట్టుంది మార్కెట్ ఈరోజు
ఈరోజు మందంగానే ఉందన్న మార్కెట్.
చెప్పు. బట్
ఈరోజు మందంగానే ఉంది ఎద్దుల మార్కెట్.
బేరాలు ఎట్టుండయి?
బేరాలు మందంగా ఉన్నాయి చెప్తలే.
మందంగా ఉన్నాయా?
రైతు ఎద్దులు నెంబర్ 1 ఉంటాయి. వ్యవసాయానికి ఇబ్బంది లేదు. మన మార్కాపురం సంతలో అందరికీ సహాయంగా ఉంటారు, ఇబ్బంది లేదు. ఎటువంటి లోటుపాటు లేదు మన మార్కాపురం సంతలో ఎద్దులు కొన్న వాళ్ళకు.
ఇది ఇది మీ అనేవి.
ఇది మన
ఇది ఎటు పక్కన నడుతుంది? ఇది చేవాలనా?
ఈ సేవలను ఎడమల
అది ఎంత చెబుతున్నావు? ఏమి
ఈ 1.10 చెప్తున్నా.
అరకట్టి చూసుకోవచ్చా?
అరకు గ్యారంటీ.
గ్యారంటీ.
కట్టుకున్నాకనే డబ్బులు ఏమో
కట్టుకున్న తర్వాతనే ఏదైనా.
అంతే.
వచ్చే వారం ఎట్టుండొచ్చు మార్కెట్?
వచ్చే వారం పెరగవచ్చు తరగవచ్చు, చెప్పలేము దాన్ని. మిరగాయల మార్కెట్ శాంతి.
అంతే అంటారు. కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం అనమాట సేద్యానికి.
ఈ వారం మంచి అవకాశం సేద్యాలకు.
చూడొచ్చనా, మంచి మంచి బుల్స్ వస్తుంటాయి మార్కాపురం ఎద్దుల సంతకి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇక బేరాలు కూడా బాగానే చదువుతున్నాయి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి.
ఒకదాన్ని అడముకొని కాడ తెచ్చుకోవడము.
ఎంత చెప్పినవి రేటు? 1.30. వాళ్ళు ఎంత కడుగుతారు?
జతే 1.25 చెప్పిన.
ఈరస్వామి చిల్లదీసి అంటే ఎందుకు పట్టుకున్నావు గట్టిగా బేరము?
అడగకపోతే
ఏయ్ చిల్లదీసి అంటే రైతు కంట
ఏం తీసామైతే ఇప్పుడు వచ్చింది అదును 10 రోజులు కొట్టుకున్నా మనకు 10,000 వస్తాయి.
నీ తొక్క కొట్టుకుంటావు నువ్వు, నీ తొక్క.
లేదన్నా తిరుపలనా వ్యవసాయం చేసుకుంటాము. మనకేం 5 ఎకరాల పొలం ఉంది.
ఏ వ్యవసాయం చేసి
ఇగో దున్నపోతులు ఎక్కువ వస్తుంటాయి అన్న. ఇవి మంచి మంచి దున్నపోతులు ఉంటాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయి. 10,000 కాడ నుంచి 8,000 కాడ నుంచి ఉంటాయి అన్నవి. మినిమం 15,000 దాకా ఉంటాయి. నువ్వు తెచ్చినావా మన అని? పోయిన వారం ఒకటి వచ్చింది కానీ. ఏయ్ దున్నపోతులు కూడా ఈ వారం ఎక్కువ వచ్చినాయి అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి దున్నపోతులు కూడా వస్తుంటాయి మార్కాపురం బుల్స్ మార్కెట్కి. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ కొనుక్కునే వాళ్ళకు చాలా అవకాశం అన్న, చాలా తక్కువ రేట్లకు లభిస్తుంటాయి. అమ్ముకునే వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంటుంది. ఈ వారం కూడా దున్నపోతులు ఎక్కువ వచ్చినాయి. చూడండి, బాగానే ఉండి మంచి మంచి రేట్లు కూడా నడుస్తుంటాయి. ఇగో బేరాలు కూడా మంచి బేరాలు కూడా బాగా ఎక్కువ వచ్చినాయి. బాగున్నావా? ఈ వారం ఎక్కువ వచ్చినట్టుంది. రేపు వారం వస్తానులే. ఎవరు నీయా? ఇవేనా? బాగున్నా బాబాయ్? ఇవి నీవే? ఎంత చెప్తున్నాయి రెండు చెప్పు.
ఇవా 28,000.
28,000, 28,000 చెప్తుండు. ఇగో చూడొచ్చు, బాగానే ఉండే. ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇది మన బాబాయ్. ఇది నీదే? ఈ జత నీయేనా? కాడికి పనికొస్తాయా? ఇదో మన బాబాయ్ మంచి మంచి దున్నపోతులు తీసుకొస్తుంటాడు. ఎంత చెప్పినావు ఈ రెండు?
ఈ రెండా 29,000.
29,000. ఈరోజు ఎక్కువ వచ్చినాయి ఎందుకని? ఈరోజు
ఈరోజు అంటే అక్కడ సంతలు లేవు కాబట్టి ఈరోజు ఈ సంతకు ఎక్కువ వచ్చినాయి.
పోయిన వారం కన్నా ఈ వారం ఎక్కువ వచ్చినాయి దున్నపోతులు, అందుకనే.
క్యాష్ ఇస్తుండే ఇక్కడ, అప్పు పార్టీ కదా అందుకు ఈరోజు క్యాష్ రేట్ అందుకని మనీ వచ్చినాయి.
అప్పు పాటి కాదు, ఇదంతా క్యాష్ రేటు.
కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం అంటావు.
బ్రహ్మాండంగా అడిగిన డబ్బులు వాళ్ళకు. సావుకారులకు ఆదాయం కానీ కూలి కొన్నోడికి ఏం ఆదాయం లేదు ఇక్కడ.
అదే ఇంటికానే ఉన్నాయి. ఇయ్యనా? ఇయ్యనా? నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబరు. 9848572991. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఏం పేరు? రాజారత్నం. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. దున్నపోతులు కావాలన్నా కొన్నా, ఎద్దులు కావాలన్నా కానీ మార్కాపురం దగ్గర ఎస్టేట్. మంచి మంచి రేట్లు ఉంటాయన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. దున్నపోతులు ఈ వారం ఎక్కువ వచ్చినాయి. బఫేలోస్, ఫీమేల్ బఫేలో ఉన్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. పెదనా చెప్పు, నువ్వే చెప్పినావా పెదనా? 26,000, 26,700 అన్న, 26,000. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
నేను ఇవ్వద్దు, నేను 10,000 ఇస్తాను.
గో మన అన్నయ్య ఏది ఇది ఒకటి తెచ్చినావా?
అది బర్రెని తెచ్చినా నమ్మిన దూడ ఉంది.
దూడ ఉంది. ఇదంతా చెప్పినావు?
9,000 చెప్పిన.
9,000. ఎద్దులు తీసుకురావట్లే?
ఎద్దు ఇంటికాడ ఉన్నాయి ఎద్దులు.
ఇంటికాడ ఉన్నాయా?
ఒకదాని అమ్మినా ఒకటి ఉంటే ఇంకా
ఒకటే ఉంది. అది అమ్మటానికేనా?
అమ్మటానికే.
ఎటు పక్కన నడుస్తుంది అది?
అది 2 రోజులు పోద్ది.
రెండు వల్ల. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
వాడు 8186078277.
8186078277. ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
మూడు ముళ్ళు ఉంది నీళ్ళు.
మూడు పనులు
కడలు తరుగుంది.
చూడొచ్చన్న. దున్నపోతులు ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి ఫోన్ చేయండి, ఖచ్చితంగా మీకు సప్లై చేస్తాడు. మీ దగ్గర ఎటువంటి ఎద్దుల వీడియో ఉంటే కనపడుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సెటు నమస్తే. ఏది మంది ఇది?
మంది మాట్లాడినా చెప్పు.
ఇదే మన బాబాయ్, ఏదో మనోళ్ళదే ఇదంతా. ఎంత చెప్పినావు?
23 చెప్పిండు, 20,000కు అడిగితే ఇలా పడ్డ జాతి పడ్డ ముర్రా జాతిది.
23 చెప్పిండు, 23,000. చూడొచ్చు. ముర్రా జాతి పడదోడ ఇది.
బాలరెడ్డిపల్లి అంకయ్య అయిన పేరు.
బాలరెడ్డిపల్లి అంకయ్య బాబాయ్.
అంకయ్య.
పడదోడ ఇది.
ఎట్లా
తనా పెద్ద బాబు దల్లాతా యారే పెద్దకు పూస్తా.
చూడండి, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి ఎద్దులు. చూడొచ్చు, బాగానే ఉండి. 1,15,000 చెప్పారు ఇవి. 1,15,000 బేరాలు తాగుతున్నాయి. చూడొచ్చు, బాగానే ఉండి. బేరాలు తాగుతున్నాయి. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. సేద్యానికి బాగా ఉపయోగపడుతున్నా రైతు పరంగా ఇవి. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఈ వారం ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి. చూడొచ్చు, బాగానే ఉండి. ఇక ఫైనల్ రేట్లు అయిపోయినాయి అన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. 1,13,000. చూడొచ్చు, 1,13,000 ఫైనల్ రేట్లు అయిపోయినాయి. చూడొచ్చు అన్న, మంచి మంచి ఎద్దులు వచ్చినాయి. ఏ ఈ కోదాడ ఎద్దులా ఆడి కర్నూలియా? ఏది ఈ మియా ఎంత చెబుతున్నావు జత? బాబాయ్ చెప్పలే.
నీకు పట్టించిండు యాడికిటా
ఓకే. అన్నీ ఒకరోజు కొనకపోవాలి ఇవన్నీ కదా,
మనం ఏడ కొనకపోయి ఏం చేస్తాం?
లేకపోతే పోయేటప్పుడట బొంగంట.
దానికి అర్థం కూడా
చూడొచ్చు అన్న, ఇంకో జత బాగానే ఉండేవి. 1,25,000.
పోతంపల్లె కుంట దగ్గర ఇప్పుడు అందరి టచ్లు ఉన్నాయి. వీడియో పెట్టు, నా క్లారిటీ రాపడుతుంది. నేను వచ్చి నీ డబ్బులు నీ కానీ ఇచ్చిన అంతవరకు గ్యారెంటీ. 1.10 చెప్పిన ఏం 5 జాన్లు ఇద్దరు అనుకున్నా, 3 3 కొలుసుకో.
నేను ఎడన్నా ఏది
చూడొచ్చునా, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఇవి ప్రకాశం జిల్లాలోనే ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి అన్న ఈ మార్కాపురం ఎద్దుల సంతకి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. సేద్యానికి బాగా ఉపయోగపడతాయి. మంచి మంచి ఎద్దుల బుల్స్ వస్తుంటాయి వీడికి. Biggest bulls market in Markapuram.
నిన్న మాట్లాడినా నేను సారతోటి, ఇలా వస్తా మరి బ్యాంక్ పోయి మాట్లాడేద్దాం.
మార్కాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇగో మన బాబాయ్
అందుకే బావే ఇప్పుడు
ఇదో చూడొచ్చు, ఎద్దు తీసుకొచ్చారు 77,000.
అయ్యా అది లేకపోతే అసలు నిన్ను అడిగేవాళ్ళం కాదన్నా. ఆ తేడా దొరకపోతే అసలు నిన్ను అడిగేవాళ్ళు కూడా కాదు.
మంచి మంచి ఎద్దులు వచ్చినాయి అన్న, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. చూడొచ్చు అన్న, పాలదళ్ళు బాగానే ఉండే. మంచి మంచి రేట్లు జరుగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఎంత చెబుతారు ఏమి? బేరాలు మంచి మంచి బేరాలు అవుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మార్కాపురం బుల్స్ మార్కెట్ ఇది. 74,000 ఫైనల్ రేట్ అన్న, ఒకసారి విజిట్ చేయండి. ఇవి ఎంత చెప్పినావు?
1,10,000 చెప్పిన.
1,10,000. 1,10,000 అన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. అది ఎటు పక్కన నడుతుంది?
ఇది వల్ల ఇది దాబలాలు.
చేవల్ల, ఇది గుడి వల్ల నడుతుంది అన్న. చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వస్తున్నాయి. నీ నెంబర్ చెప్పు.
970 199 4408.
970 199 4408. పేరు?
రామ్దాస్.
రామ్దాస్. ఏ ఊరు?
సాగర్.
సాగరా? ఆ సాగరు. చూడొచ్చు, ఎద్దులు కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి అన్న. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, చూడొచ్చు. ఇవే ఇంటికా ఉన్నాయి, ఇవే ఉన్నాయా?
ఇక అమ్మిన 3 జతలు తెచ్చిన.
3 జతలు తీసుకొచ్చా మీరు. పర్వాలేదా బేరం ఈ వారం?
బాగానే ఉంది.
చూడొచ్చు, మంచి మంచి మార్కెట్ ఉంటుందన్న ఈ వారం, బాగానే ఉంది. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.